ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి నిధులైతే రాష్ట్ర ప్రభుత్వం విడుదలైతే చేయడం జరిగిందనమాట. దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మనం చూడబోతున్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు విడుదల. ఇప్పటికే గత విద్యా సంవత్సరానికి సంబంధించి ఏడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు చెల్లించిన విద్యాశాఖ ఇప్పుడు దానికి సంబంధించి అదనంగా ప్రస్తుతం ఆరు వందల కోట్లు విడుదల చేశామని పేర్కొన్నారు. గత ప్రభుత్వ బకాయిలు కూడా ప్రభుత్వం క్లియర్ చేస్తున్నట్లు ఆయన అయితే వెల్లడించారు. ఇక పెండింగ్ ఉన్నటువంటి నాలుగు వందల కోట్లు కూడా త్వరలో విడుదల చేస్తున్నట్లయితే తెలియజేశారన్నమాట కోన శశిధర్ గారు. విద్యార్థులను ఫీజు కోసం ఒత్తిడి చేస్తే చర్యలు తీసుకుంటాం. కళాశాల యాజమాన్యాలు మనకి ఎవరు కూడా విద్యార్థులను అయితే విద్యార్థులను ఎవరు కూడా ఫీజు చెల్లించాలని ఒత్తిడి చేయరాదని ప్రభుత్వం హెచ్చరించింది. ప్రభుత్వం ఒక ఎప్పటికప్పుడు ఫీజు చెల్లింపులు చేస్తున్న నేపథ్యంలో విద్యార్థులపై ఎటువంటి ఒత్తిడి చేయకూడదని పేర్కొంది. ఎవరైనా విద్యార్థులను ఇబ్బంది పెట్టినా లేదా హాల్ టికెట్లు నిలిపివేసినా ఇంకా ఏదైనా చర్యలకు పాల్పడినా వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం పేర్కొంది. దశల వారీగా అంటే అన్ని విద్యా సంస్థలకు పూర్తి ఫీజు చెల్లింపులు చేపడుతున్నట్లయితే తెలిపింది. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆరు వందల కోట్లు అయితే విడుదల చేయడం జరిగిందనమాట. ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి ఇక్కడ మనకి రియంబర్స్మెంట్ డబ్బులు అయితే ఆరు వందల కోట్లు విడుదల అయితే చేశారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.